నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో పుబ్బా నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీళ్ళకి జననాంగాలకు సంబంధించిన వ్యాధులు, సుఖ వ్యాధులకి సంబంధించిన వచ్చే అవకాశం ఉంటుంది. శుక్ర నక్షత్రం మనం భరణి కూడా అదే మనం చూసుకున్నాము. అలాగే శిరోకర్ణ వ్యాధులు, రక్తపోటు, గుండె జబ్బులు, ఆస్తమా, అల్సర్లు, అజీర్తి అనేది వీరికి ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. చర్మ రోగాలు, విష జ్వరాలు కూడా వీరికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే చూసుకుని వీటిని అనుసంధానం చేసుకుంటూ వారికి నడిచే మహర్దశ వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ అయితే యోగకారకులు కాబట్టి బాగానే ఉంటుంది. కానీ షష్ఠ అష్టమ వ్యయ స్థానాధిపతుల దశ నడుస్తున్న ఏదైతే మనకి ఈ కారకాలు మనకి గ్రహాలు మనం సూచిస్తున్నాయో ఆ నవగ్రహాలు ఆయా స్థానాల్లో ఉన్నప్పుడు వాటి ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వాటిని మనము నివారించుకోవటానికి తగిన పరిహారాలు అనేవి చేసుకోవాల్సి వస్తుంది. జప, దాన, హోమ, దాన, రత్నధారణ చేసినట్టయితే వీరికి మంచి జరుగుతుంది. అలాగే రెమెడీస్లో మనము యోగా కూడా కొంత తీసుకున్నారు. అలాగే రుద్రాక్ష ధారణ, వీటి వీటన్నిటి వల్ల కూడా మనకి కొంత ఆరోగ్యం చేకూరుతుంది అనేది మనము చెప్పవచ్చు. కాబట్టి రుద్రాక్షల గురించి కూడా వచ్చే వీడియోస్లో మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.